Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. సంవత్సరం అంతా కష్టపడి చదివి మరి పబ్లిక్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థుల కొరకు, 10th అయితేనేమి, ఇంటర్ అయితేనేమి, డిగ్రీ అయితేనేమి, పీజీ అయితేనేమి, ఏ బిడ్డ అయితే మరి పబ్లిక్ ఎగ్జామ్స్ రాస్తున్నారో మరి ఆ ఎగ్జామ్స్ అన్నిట్లో ప్రభు తోడుండాలి. వారు కష్టపడిన కష్టం, వారి శ్రమ సాతాను ఎత్తుకుపోవడానికి వీల్లేదు. ప్రభు వారి కంచె వేయలాగున, మంచి ఆరోగ్యాన్ని ప్రభు అనుగ్రహించలాగున, జ్ఞాపక శక్తిని ప్రభు దయచేలాగున, మంచి ఉత్తీర్ణతలో వారు పాస్ అగునట్లు మరి ఆయన మీద ఆధారపడి జీవించే బిడ్డలు ఉన్నత స్థానంలో ఉండాలి, గొప్ప సాక్షులుగా నిలబడాలి. ఇతరుల పట్ల, స్నేహితుల మధ్య, మరి బంధువుల మధ్య గొప్ప సాక్షులుగా నిలబడాలి. ప్రార్థన చేద్దాం. పబ్లిక్ ఎగ్జామ్స్ రాయబోతున్న విద్యార్థులను జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, జీవాధిపతి, సర్వోన్నతుడా, కృపగల దేవా, స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా. ఎంతమంది అయితే ప్రభువా పబ్లిక్ ఎగ్జామ్స్ రాయబోతున్నారో, ప్రజెంట్ ఎంతమంది అయితే రాస్తున్నారో ప్రతి బిడ్డను బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. పేరు పేరున ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోనండి. ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. దైవ జ్ఞానంతో నింపండి ప్రభువా. అయా, ఎక్కడ టైంను వృధా పరచుకొనకుండా చక్కగా సమయాన్ని అంతటినీ కూడా సద్వినియోగపరుచుకుంటూ తండ్రి నీకు స్తోత్రం నాయన, చక్కగా ప్రిపేర్ అవునట్లుగా కృప చూపండి. పరసంబంధమైన జ్ఞానంతో నింపండి అయ్యా. చదివింది చక్కగా గుర్తుండాలి ప్రభువా. సహాయం చేయండి ప్రభువా. ప్రతి బిడ్డకు హార్డ్ వర్క్ చేయనట్లు, శ్రమపడే మనసును, కష్టపడి చదివే హృదయాన్ని ప్రతి వారికి వీలు కలుగజేయండి. ఎక్కడా కూడా నిర్లక్ష్యంగా, సోమరితనంగా ఉండకూడదు. సహాయం చేయండి నాన్న. ఎగ్జామ్స్ రాయబోతుండగా వారి చేయి పట్టి మీరే ఎగ్జామ్స్ రాపించండి నాయన. పరిశుద్ధుడా, చదివింది బాగా గుర్తుండినట్లు సహాయం చేయండి. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కు సరైన సమాధానం రాయినట్లు ప్రతి వారికి కృపను అనుగ్రహించండి తండ్రి. ఏ ఒక్కరు ఫెయిల్ కాకూడదు నాయన, ఏ ఒక్కరు డీబార్ కాకూడదు తండ్రి. నీకు స్తోత్రం. ప్రతి వారు కష్టపడాలి, ఇతరుల మీద ఆధారపడక కాపీలు రాయకుండా ఉండునట్లు కృపను దయచేయి. ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించి ఎగ్జామ్స్ అన్ని ముగిసేంత వరకు వారికి కాపుదలను అనుగ్రహించండి తండ్రి. నీ రక్తపు కోటలో భద్రపరచండి. ఎండ దెబ్బ తగలకుండా సహాయం చేయండి. రాకపోకల యందు తోడుగా ఉండండి. ఎగ్జామ్స్కు ముందుగానే చురుకుగా హాల్కు చేరినట్లు కృప చూపండి. మతిమరుపు లేకుండా సహాయం చేయండి. ఎవ్వరు ఎక్కడ సమయాన్ని వృధా పరచుకోకుండా సహాయం చేయండి. హాల్ టికెట్ తీసుకెళ్లే విషయంలో, సమయానికి వెళ్ళే విషయంలో నిర్లక్ష్యం లేకుండా చురుకుదనాన్ని దయచేయమని, ప్రతి ఎగ్జామ్స్లో మెరిట్ను సంపాదించుకొని ఉత్తీర్ణతలో పాస్ అగునట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.